Hi friends, welcome back to our channel. Video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. గన్ దించేయండి, లేకపోతే ఇక్కడ పుచ్చకాయ పేలినట్టు పేలిపోతుంది. అసలే నాకు మెంటల్ అని చెప్పేసి ఈ విధంగా విక్కీ గన్ గురి పెడతాడు మధుకి. మీరు ఒకవేళ మీ తెలివితేటలతో నన్ను ట్రేస్ చేయాలి అని చెప్పేసి అనుకున్నారనుకో, ఈసారి మాత్రం నా మెంటల్ కండిషన్ చాలా క్రిటికల్గా ఉంటుంది. వెంటనే చంపేసి పారిపోతే ఇక్కడి నుంచి. ఎట్టి పరిస్థితులు మీ తెలివి ఉపయోగించి మళ్ళీ గన్ పట్టుకున్నారనుకో, ఈసారి తిను నా చేతిలో చచ్చిపోతుంది. నేను బయటికి వెళ్ళేంత వరకు మీరు నా వెనకాల ఫాలో కాకూడదు. అంతేకాకుండా తినని నా వెనకాల తీసుకెళ్తా. ఇక మీ తెలివితేటలతో గన్ పట్టుకొని వచ్చారనుకో, ఇది నా చేతిలో చావడం ఖాయం. పదవే పద అని చెప్పేసి బయటికి మధుని తీసుకెళ్తూ ఉంటాడు. చెప్తున్నా, నా వెనకాల వచ్చారనుకో ఖచ్చితంగా ఇది చస్తుంది. అండర్స్టాండ్? ఎవరం ఏ గన్ను పట్టం, ఫస్ట్ తనని వదిలేసేయ్. వదిలేస్తా, వదిలేసే ముందు మీరు మీ గన్నుల్ని తెలివితేటలాగా ఉపయోగించి పట్టుకున్నారనుకో, వదిలేసేది దీని ప్రాణాన్ని, అర్థమైందా అని బయటికి మధుకు గన్ను గురిపెట్టి తీసుకెళ్తూ ఉంటాడు. ఈలోపు వెంటనే వెనకాల మళ్ళీ జేడి కేడి ఇద్దరు బయటకు వచ్చిన తర్వాత ఆఫీసర్స్ అందరు కలిసి బయటకు వస్తారు. ఈలోపు వెంటనే, ఓసై ఈరోజు నిన్ను అనుభవించాలనుకున్నానే, మిస్ అయిపోయావు. కానీ ఏదో రోజు నేను మళ్ళీ నీ దగ్గరికి రాలేనా, పట్టుకోలేనా, మళ్ళీ నీ గురించి నేను తెలుసుకోలేనా, నిన్ను నా పక్కన పడుకోబెట్టుకోలేనా అని చెప్పేసి వెంటనే మాధురిని తోసేసరికి మాధురికి గేటు తగిలి అక్కడికక్కడ తలకు దెబ్బ తగిలి కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. కేడి అని చెప్పేసి వెంటనే ఆఫీసర్స్ అందరు కలిసి బయటకు ఉరికొస్తారు. కారు వేసుకొని అక్కడి నుంచి విక్కి పారిపోతాడు. వాడిని పట్టుకోండి అని చెప్పేసి ట్రేస్ చేయండి అంటుండగా, కానీ స్పీడ్ నా కార్ డ్రైవింగ్లో విక్కి అక్కడి నుంచి పారారైపోతాడు. మాధురి మాధురి అని చెప్పేసి విధంగా కేదార్ దాత్రి ఇద్దరు కలిసి అలా పిలుస్తుండగా వెంటనే కేదార్ మాధురి దగ్గరికి వస్తారు. అమ్మ మాధురి మాధురి అని చెప్పేసి పిలుస్తూ ఉంటారు. ఇక వెంటనే మాధురిని హాస్పిటల్ తీసుకెళ్ళమని చెప్పిన తర్వాత అకస్మాత్తుగా జగదాత్రికి సంధ్య గుర్తొస్తుంది. సంధ్య అని చెప్పేసి లోపలికి వెళ్ళేసరికి బెడ్ మీద సంధ్య చాలా దీనమైన స్థితిలో ఉంటుంది. వెంటనే జేడి సంధ్యను చూసి చాలా బాధపడుతూ ఉంటుంది. సంధ్య సంధ్య అని చెప్పేసి పిలుస్తుండగా సంధ్య మాత్రం చాలా క్రిటికల్గా చాలా బలవంతంగా తనని హింస పెడతారు. వెంటనే సంధ్యను హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. హాస్పిటల్లో జాయిన్ చేసిన తర్వాత ఈలోపు మాధురిని హాస్పిటల్లో చూపించి వెంటనే జేడి కాల్ చేస్తుంది. కౌశిక్ కాల్ చేసి జరిగినంత చెప్తుంది. వెంటనే కౌశిక్ కుటుంబం ఇక భయంతో హాస్పిటల్ దగ్గరకు వస్తారు. తను ఓకే అని చెప్పేసి వెంటనే జేడి కౌశిక్ కలిసి మాధురిని వాళ్ళకి అప్పచెప్తుంది. ఇక వెంటనే అక్కడ సుధాకర్ వైజయంతి చాలా thanks అని జేడీ కేడికి చెప్తూ ఉంటారు. మీరు కాపాడింది ఇక నా బిడ్డను కాదమ్మా, నా ప్రాణాన్ని. ఈరోజు నా ప్రాణాన్ని కాపాడారు, మీకు ఏమిచ్చి రుణం తీర్చుకోగలమని చెప్పేసి సుధాకర్ అలా కేడీ చేయి పట్టుకుంటాడు. ఇక చాలా thanks అమ్మే, ఎందుకంటే నా కూతుర్ని కాపాడారు. అసలు నా కూతురు నా కళ్ళ ముంగట ఉంటుందో లేదో అని కూడా చాలా కంగారు పడ్డా మమ్మీ. డాక్టరు ఈలోపు చెక్ చేసి బయటకు వస్తుంది. ఇక పర్వాలేదు, తనకి తలకు కాస్త దెబ్బ తగిలింది, కడుపులో పాప ఓకే, బేబీ కూడా చాలా వీక్గా ఉంది. బట్ ఏంటంటే ఇక మీరే తన జాగ్రత్తగా చూసుకోవాలి, కరెక్ట్ ఫుడ్ కూడా లేదు అని చెప్పేసి అంటుండగా కౌశికి జేడికి ఈడికి స్పెషల్గా ట్యాంక్ చెప్తూ ఉంటుంది. జేడి చాలా హెల్ప్ చేస్తున్నా నా కుటుంబానికి, అంతేకాకుండా ఈరోజు నా చెల్లిని కాపాడినందుకు ఎస్పెషల్లీ చాలా చాలా thanks. ఇక అది మా డ్యూటీ కౌశిక్ గారు, ఎందుకంటే ఇలాంటి చీడ పురుగులు ఉన్నంత వరకు సమాజం ఇలాగే ఉంటుంది. ఇలాంటి చీడ పురుగుల్ని మా కాళ్ళ కింద ఇక తొక్కి భూమి లోపలికి పంపించేదాకా వదిలిపెట్టం, కానీ ఇలాంటి వాళ్ళని ఎట్టి పరిస్థితిలో వదిలిపెట్టం అని చెప్పేసి మాట్లాడుతుండగా వెంటనే ఇక రమ్య వస్తుంది. మేడం, సంధ్య క్రిటికల్గా చాలా, ఏమైంది, డాక్టర్ పిలుస్తున్నారని రమ్య చెప్తుంది. ఈలోపు డాక్టర్ని కలుస్తుంది జేడీకేడి. ఏమైంది మేడం, షీజ్ ఓకేనా? సారీ మేడం, తనని చాలా అనుభవించారు, పాటు పాటు మొత్తం చాలా దెబ్బతింది, అంతేకాకుండా ఫిజికల్గా చాలా దెబ్బతింది తను.
ఒక మాటలో చెప్పాలంటే తన ప్రాణాలు తన చేతిలో లేవు మేడం అనేసరికి జేడీకేడి షాక్ అయిపోతారు. ఎంత ఖర్చైనా పర్వాలేదు, తనని కాపాడండి. మేము డాక్టర్స్ అండి, ప్రాణాలు పోసేవాళ్ళం కానీ తీసేవాళ్ళం కాదు. ఆల్రెడీ తన గురించి చెప్పాలంటే అట్లీస్టు 10 మంది తన మీద అటాక్ చేశారు. అలాంటప్పుడు తను ఎలా బ్రతుకుతుంది? బ్రతికించే ప్రయత్నం చేసినా బ్రతికే అంత తన బాడీ తనకు సపోర్ట్ చేయట్లేదు అని చెప్పేసి ఈ విధంగా అనేసరికి జేడికేడి ఆఖరి చూపుకైనా చూసుకొని తనతోని నిజాలు చెప్పించాలనుకుంటుంది. ఈలోపు సంధ్య దగ్గరికి వెళ్ళి ఇక సంధ్య చేపట్టుకుంటుంది జేడి. మేడం సారీ మేడం, నేను మాధుర్ని కాపాడలేకపోయాను, తను ఇప్పుడు ఓకే మేడం. ఆఖరి ఒక్క చిన్న మాట. ఏంటి సంధ్య? వాణ్ణి ఎట్టి పరిస్థితిలో వదిలిపెట్టకు మేడం. వాడిని ఎలాగైనా కటకటాల వెనకాల కాదు, మీ చేతులతో వాణ్ణి చంపేయాలి. నాలాంటి ఆడపిల్లలు ఆఫీసరే ఉండి కూడా వాని చేతిలో నేను చావుతో ఇప్పుడు మీ ముంగటున్నాను. లేదు సంధ్య, వాణ్ణి వదిలిపెట్టను, ఎట్టి పరిస్థితుల్లో వాణ్ణి వదిలిపెట్టను. వాడు ఏ మూలన ఏ గోతిలో దాచుకున్నా సరే వాని ప్రాణాలు తీసేదాకా ఈ జేడి ఊరుకోదు. అలాంటి చీడ పురుగుల్ని సమాజానికి 10 మందిలో బ్రతికే కంటే ఆ 10 మంది ఏకమై ఆ చీడ పురుగుని చంపేదాకా వదిలిపెట్టను. వాడు ఎక్కడున్నా సరే ఈరోజు నీకు ఇలా గతి పట్టించినందుకు వాణ్ణి వదిలిపెట్టను. నా చేతులతో చంపేదాకా నేను అస్సలు ఊరుకోను అనే విధంగా అంటుండగా ఇక జరిగిన విషయాలన్నీ వెంటనే రమ్య వీడియో తీస్తూ ఉంటుంది. సంధ్య వెళ్ళడం, అనుకోకుండా అక్కడ తను కిడ్నాప్ కావడం ప్రతి ఒక్కటి వీడియో రూపంలో వెంటనే తీసిన తర్వాత, మేడం నాకు ఒక మాట ఇవ్వండి. చెప్పు సంధ్య. ఎట్టి పరిస్థితుల్లో వాణ్ణి నీ చేతులతో చంపాలి. చంపి వాని మెడకు దండ కాదు, వాని ఫోటోకి దండ వెయ్యాలి మేడం. ఈ ఒక్క ఆఖరి నా కోరిక నెరవేర్చండి మేడం. నీకు మాటిస్తున్నా సంధ్య, వాణ్ణి ఇదే చేతులతో చంపేస్తాను. నిన్ను ఎంతలా హింస పెట్టినా ఒక్కొక్కరి తాట తీసి వాళ్ళ ప్రాణాలు నా చేతులతో చచ్చి ఎంతమంది నీ మీద అటాక్ చేశారు అంతమందికి దండలు వేస్తాను, నేను మాటిస్తున్నానని అనేసరికి సంధ్య అక్కడే చనిపోతుంది. జేడీకేడీ టీం మొత్తం చాలా బాధపడుతూ శ్లోకంలో ఉంటారు. రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుంది? ఇక ఊహించిన ట్విస్ట్ ఏంటంటే ఇక్కడ విక్కీ తప్పించుకొని హ్యాపీగా ఇక ఎంజాయ్ చేస్తూనే ఉంటాడు. మరి జేడి మహంకాళిలా మారి ఇక రాబందులాగా ఎలా చేయబోతుందో చూ.